తగాదా విషయంలో తమ కుటుంబ సభ్యులపై రక్తం ముచ్చేలా దాడి చేస్తున్నారని ఈ దాడికి పాల్పడిన వ్యక్తుల నుంచి రక్షణ కల్పించాలని బంగారుపాలెం మండలం సీజీఎఫ్ కాలనీకి చెందిన కటారి గుణశేఖర్ నాయుడు పేర్కొన్నారు గురువారం చిత్తూరు నగరంలోనే ప్రెస్ క్లబ్ లో బాధితులు సమాపేశం నిర్వహించి మాట్లాడారు ఐదు పాయింట్ యాబై ఎకరాల భూమికి సంబంధించి తమ కుటుంబానికి కటారి గిరీష్ చంద్రమ్మ తులసిరామ్ అనే వ్యక్తులకు మధ్య ఉన్నాయని తెలిపారు ఆ భూమికి సంబంధించి పూర్తి హక్కులు న్యాయస్థానం ద్వారా తమకే కలిగిందని తెలిపారు అప్పటి నుంచి తమ కుటుంబంపై కక్షపూరితంగా దాడులు చేస్తున్నారని చెప్పారు వారం క్రితం తన అక్కపై దాడి చేశారని దీనిపై బంగారుపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు విచారణకు పిలిచారన్నారు వెళ్తుండగా గత శనివారం తమ కుటుంబ సభ్యులపై వారు వారి అనుచరులు రాడ్లు కత్తులతో దాడి చేశారని తెలిపారు రక్త గాయాలతో ఆసుపత్రులు చేరితే తమకు సరైన న్యాయం జరగడం లేదని వాపోయారు టిడిపి నాయకుల దగ్గరకు వెళ్లినా పాటించుకోవడం లేదన్నారు గిరీష్ నుంచి తమ కుటుంబానికి ఆనే ఉందని ఎస్పీ స్పందించి ప్రాణ రక్షణ కల్పించాలని పేర్కొన్నారు ఎందుకు దాడి చేస్తున్నారు మా ల్యాండ్స్ అన్ని గ్రాఫ్ చేసుకోవడానికి ట్రై ట్రై చేస్తున్నారు సార్ చాలా సార్లు కానీ మాకు సరైన న్యాయం జరగట్లేదు ఇప్పుడు మా పైన పెట్టాం సార్ స్టేషన్ కేసు కట్టారు అంటే గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు కేసులు కట్టారు నామ మాత్రంగా మా పైన అదే తీవ్రంగా ప్రాణహాని ఉంది మా పైన కత్తులతో దీంతో దా దాడి చేసి నార్మల్ సెక్షన్స్ పెట్టేసి వదిలేశారు మళ్ళీ ఇప్పుడు మాపైన మళ్ళీ కేసులు పెట్టారు మేము అందరు కొట్టి మమ్మల్ని కొట్టి మేము గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయి ఉంటే మాకు దెబ్బలు తగిలి ఉంటే వాళ్ళు దెబ్బలు తగలకుండానే వచ్చి ఒక ఆమె వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ ఇంకా జాయిన్లోనే ఉంది అవును సార్ ఇప్పుడు మన వైసీపీ వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు దాడి చేశారు తీవ్రంగా దాడి చేశారు అప్పుడు మాకు న్యాయం జరగలేదు కనీసం టీడీపీ గవర్నమెంట్లో అయినా మాకు న్యాయం జరుగుతుందంటే మాకు ఊరు కానీ హెల్ప్ చేయట్లేదు నాయకులు కూడా మాకు హెల్ప్ చేయట్లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మాకు సరైన న్యాయం జరగలేదు ఇప్పుడు వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారు వాళ్ళు మళ్ళీ టీడీపీలోకి వచ్చారు సార్ చెప్పి సార్ మేము అందరి దృష్టికి తీసుకెళ్ళాం సార్ మాకు న్యాయం జరగట్లేదు వాళ్ళపైన ఇలా రౌడీ షీట్ ఓపెన్ చేసి ఇప్పుడు ఆల్రెడీ చేయాలని ఎస్పీ గారిని కోరుతున్నాం సార్ అక్కడ మాకి మాకు అస్సలు మాకు అస్సలు న్యాయం చేయట్లేదు సార్ మా మా వాళ్ళని ఇలా తీవ్రంగా కొట్టారు కత్తులతో నరికారు తర్వాత ఇలా ఇంత చేసినా కానీ వాళ్ళని అరెస్ట్ చేయకుండా పోలీసు వారు వాళ్ళపై నార్మల్ కేసులు పెట్టి మాపైనే కేసులు పెట్టి మాకు ఎలాంటి న్యాయం జరగకుండా చేస్తున్నారు సార్ ఇలాగా వీడియో ఉంది తరిమి తరిమి తరిమీ కొట్టారు మమ్మల్ని గత ఇంతకు ముందు టూ థౌసండ్ ట్వంటీ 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 త్రీలో కూడా ఇలా జరిగింది కాబట్టి మాకు గౌరవ ఎస్పీ గారు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం సార్